నమస్కారం. ఈరోజు గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన యువత పోరు కార్యక్రమాన్ని 12వ తారీఖు నెల్లూరు పట్టణంలో నిర్వహిస్తున్న సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గత 24 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రజలని, విద్యార్థులని, రైతులని, యువతని అందరినీ కూడా మోసం చేసేదానికి ఏ విధంగా హామీలు చెప్పాడో, ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఏ విధంగా మోసం చేశాడో, దీనివలన నష్టపోతున్న ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, యువతకి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి అండగా ఉండాలి. ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి మనం అంతా కూడా అండగా ఉండాలని చెప్పి ఈరోజు ఈ యువత పోరుని ప్రారంభించడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేద ప్రజల పక్షపాతి. పేద ప్రజలకి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఎన్నిక కాకముందు వాగ్దానాలు ఇచ్చారో అవన్నీ కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా నెరవేర్చాడో కూడా ప్రజలంతా కూడా చూశారు. కానీ మన దౌర్భాగ్యం కొద్దీ చంద్రబాబు నాయుడు గారు లేనిపోని హామీలన్నీ, వీలు కాని హామీలన్నీ ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి గెలిచిన తర్వాత ఏ విధంగా మోసం చేస్తున్నాడో కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు, అర్థం చేసుకున్నారు. అందుకే ప్రభుత్వం వచ్చి 9-10 నెలలు అవంగానే ఈరోజు ప్రజల వ్యతిరేకత అనేది ఏ విధంగా బయటపడుతుందో, ఏ విధంగా తెలియజేస్తున్నారో ఒకసారి చూస్తే అర్థమవుతా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా కూడా ప్రజలు చేసిన తప్పు తెలుసుకొని, అయ్యో ఇటువంటి మంచి నాయకుడిని మనమే మోసం చేసి ఈరోజు ఓడించాము, ఇప్పటికన్నా మనం బయటికి రాకపోతే మనం ఇంకా పాపాలు చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఏ విధంగా నిరాజనాలు పెరుగుతున్నారో, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఈరోజు మన విద్యార్థిని విద్యార్థుల మీద కక్ష సాధింపు చర్యకి ఏ విధంగా దిగుతున్నాడో ఈరోజు అందరికీ అర్థమవుతా ఉంది. ఉదాహరణకి 5 సంవత్సర 5 త్రైమాసిక ఫీజు రింబర్స్మెంట్ పథకాలు ఇవ్వకుండా ఇంజనీరింగ్ విద్యార్థులు కావచ్చు, మెడికల్ విద్యార్థులు కావచ్చు, డిగ్రీ చదువుతున్న విద్యార్థులు కావచ్చు, ఉన్నత చదువు చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో వారైతేనేమి, వారి తల్లిదండ్రులు అయితేనేమి ఈరోజు కాలేజీలకి ఆన్సర్ చెప్పలేక ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో అందరికీ తెలుస్తూ ఉంది. ఈరోజు కాలేజీ యాజమాన్యాలు కూడా టీచింగ్ స్టాఫ్ కావచ్చు, వారందరికీ కూడా ఫీజులు కూడా వారికి శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో వారు కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో అందరికీ అర్థమవుతూ ఉంది. ఎప్పుడైతే కాలేజీలు సక్రమంగా శాలరీస్ కావచ్చు, వసతులు కావచ్చు కల్పిస్తాయో అప్పుడే విద్యార్థులకు కూడా బోధన ఇవన్నీ కూడా బాగుంటుంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అటువంటి పరిస్థితిని ఈరోజు ఏ విధంగా నిర్వీర్యం చేస్తున్నారో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది విద్యార్థులు అమ్మఒడి కాకనో లేదా ఫీజు రింబర్స్మెంట్ కాకనో మధ్యలోనే చదువులు మానేసి ఈరోజు పనులకు పోతున్న పరిస్థితి మనం కూడా చూస్తూ ఉన్నాం.
గతంలో విద్యార్థులు బాగా చదువుకోవాలా, విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థానాలకు పోతే రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, అటువంటి పేద బడుగు విద్యార్థులందరినీ కూడా మనం చదివించాలని ఒక మంచి ఉన్నత ఆశయంతో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తేవటం జరిగింది. ఎంతోమంది విద్యార్థులు ఈరోజు లక్షల మంది చదువుకొని ఈరోజు ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, దేశ విదేశాల్లో కావచ్చు, ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు తెచ్చుకొని చదువుకొని వారు ఉన్నత స్థాయికి పోయారో, వారు పోవటం వల్ల ఆ పేద కుటుంబాలు ఏ విధంగా ఆర్థికంగా బలోపేతమైనాయో ఇది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న విషయం, తెలిసిన విషయం. అటువంటి విద్యని ఈరోజు ఏ విధంగా ఇబ్బంది పాలు చేస్తున్నారో కూడా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు చిన్న చిన్న గ్రామాల్లో సైతం స్కూల్స్ని నిర్వీర్యం చేయాలా అని కొన్ని స్కూల్స్ని తీసేసే విధంగా చట్టాలు తీసుకురాబోతారనేది ఈరోజు అందరికీ తెలిసిన మాట వాస్తవం. మన ఆంధ్రప్రదేశ్లో
మళ్ళీ అంతేలే, సర్దుకోపో సర్దుకోపోతాను.
వైద్య విద్య చదువుకునేదానికి మన విద్యార్థిని విద్యార్థులకి మంచి అవకాశాలు రావాలి, వాళ్ళంతా చదువుకోవాలి అని చెప్పి 17 మెడికల్ కాలేజీలు ప్రారంభించేదానికి దాదాపు 8,000 కోట్ల రూపాయలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అత్యధిక మెడికల్ సీట్లు అలాట్మెంట్ అయ్యే విధంగా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకురావడం కూడా జరిగింది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఒక 5 కాలేజీలు ఈరోజు ప్రారంభించబడిన కాలేజీలు 5 కాలేజీలు తప్ప మిగతా సీట్లన్నీ కూడా మాకు వద్దు అని చెప్పి ఆ సీట్లని రానీయకుండా ఏ విధంగా చేశారో కూడా తెలుగుదేశం ప్రభుత్వం మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 17 కాలేజీలని ఈరోజు ప్రైవేట్ పరం చేసేదానికి ఏ విధంగా చేస్తా ఉన్నాడో కూడా ప్రజలంతా కూడా ఆలోచించాలని కూడా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంటే విద్యార్థులకి ఎటువంటి అన్యాయం చేస్తున్నాడో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా చేస్తున్నారో కూడా ఒక్కసారి ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకు చేస్తున్నా అంటే పవన్ కళ్యాణ్ గారి పేరు ఎలక్షన్స్కు ముందు ఎక్కడ అన్యాయం జరిగినా నేను ప్రశ్నిస్తా అనే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మన విద్యార్థులకి అన్యాయం జరుగుతూ ఉంటే మెడికల్ సీట్లు రాకుండా మన ఆంధ్రప్రదేశ్కి పోతూ ఉంటే చూస్తూ ఉండడం నిజంగా బాధ కలిగిస్తుందని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పకుండా దీని మీద పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి ప్రశ్నించాలని కూడా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా 75,000 మెడికల్ సీట్లు పెంచుతామని కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే మనకి దాదాపు 10,000 మెడికల్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. ఎందుకంటే మన కాలేజీలు అత్యధికంగా ప్రారంభించున్నాం కాబట్టి ఆల్రెడీ ఉన్న కాలేజీలు అయితేనే అన్నీ కలిపి మనకి ఇంకొక 10,000 సీట్లు అదనంగా వచ్చే అవకాశాన్ని ఈరోజు మనం చేజారిపోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. డిసెంబర్ వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్క విద్యా దీవెనకే 12,609 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అంతేకాకుండా మన ఫీజు రీయింబర్స్మెంట్కి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎక్కడ కూడా బాకీ లేకుండా ప్రతి సంవత్సరం కూడా కరెక్ట్ టైంకి విద్యార్థులకి ఇచ్చే విధంగా వాళ్ళ అమ్మ అకౌంట్లకే పంపించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇంగ్లీష్ మీడియమే కాకుండా దాంట్లో సిబిఎస్ఈ సిలబస్ కూడా తెచ్చి విద్యార్థులు బాగా చదువుకోవాలని చెప్పి వారికి అనేక వసతులతో పాటు చదువుకునేదానికి ప్రతి ఒక్కటి కూడా ఏర్పాటు చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా మనం చెప్పుకోవాలి. అదేవిధంగా విద్యార్థులకి స్కూల్లో చదువుకునేటప్పుడు వారికి యూనిఫామ్ కావచ్చు, బుక్స్ కావచ్చు, స్కూల్లో అన్ని వసతులు కావచ్చు, ఏ విధంగా ఏర్పాటు చేశాడో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు 2024లో అధికారంలోకి వచ్చి విద్యార్థులని ఏ విధంగా మోసం చేస్తున్నాడో అదేవిధంగా విద్యార్థులతో పాటు నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పి లోకేష్ బాబు చెప్పి జనవరిలో తప్పకుండా ప్రకటిస్తానని చెప్పి ఈరోజు చేతులు ఎత్తేసి ఏ విధంగా మోసం చేశాడో నిరుద్యోగుని కూడా ఒక్కసారి అడిగితే తెలుస్తుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాదు, ప్రభుత్వం రాగానే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, ఒకవేళ ఇవ్వకపోతే అటువంటి నిరుద్యోగులకి ప్రతి నెల 3000 రూపాయలు ఇస్తామని చెప్పి నిరుద్యోగ భృతి ఏ విధంగా ఈరోజు మోసం చేశారో కూడా ఒకసారి చదువుకునే దానికి ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అటువంటివి చేయకూడదని ఈరోజు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఆ కార్యక్రమాన్ని ప్రతిఘటిస్తూ ఉన్నారు. కానీ ప్రధానోపాధ్యాయుల మీద ప్రెజర్ చేసి మీది బాధ్యత, స్కూల్స్ తీసేయాలి, లేకుంటే మీరు ఇబ్బందులు పాలవుతారని వారిని బెదిరించడం కూడా నిజంగా చాలా బాధాకరమైన విషయం అని కూడా తెలియజేస్తున్నాను. గతంలో 2014 నుంచి 2019 దాకా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు విద్యార్థుల యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకుండా ఏ విధంగా మన విద్యార్థులకి బాకీ ఉంచారో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక వాటన్నిటినీ కూడా చెల్లించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈనాడు మనం చూసాం, ఈనాడు మద్యం విచ్చలవిడి హెడ్లైన్. అదేవిధంగా ఈరోజు ఆంధ్రజ్యోతిలో చూసాం. ఆంధ్రజ్యోతిలో మన రామాయపట్నం పోర్టు కందుకూరు ఎమ్మెల్యే ఏ విధంగా చేస్తున్నాడో, ప్రతి ఒక్క లోడికి 1000 రూపాయలు కప్పం కడితేనే పోర్టులోకి ఎంట్రీ అన్నారు. ఓకే, అది అక్కడ పరిస్థితి, మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ మాత్రం ఎమ్మెల్యేకి అటువంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే కోడి, కోడి గుడ్డు రెండు ఆయనదే కాబట్టి, ఎందుకంటే ఆ టిప్పర్స్ ఆయనయే, తోలేది ఆయనే కాబట్టి ఇక్కడేం ఇబ్బంది లేదు. అదేవిధంగా నిన్న ఒక ఆయన వచ్చాడు, ఎవరు నుడా చైర్మన్ అంట, హాయ్ హూయ్ అని డంబా పలికేసి ఈడ పోయాడు. ఏమంటే రియల్ ఎస్టేటర్స్ నా ఇంటికి రావద్దు, కృష్ణారెడ్డి గారి ఇంటికి 30 కోట్లు తీసుకొని పోయారు, అటువంటి నా కాడ కుదరదు అంటే ఆయనకు 30 అయితే చాలదు, 50 కావాలా. ఈరోజు ఈనాడు జ్యోతిగాను అడవిరాజుపాలెం అక్కడ లేఅవుట్ వేస్తున్నారు, మట్టి ఫుల్లుగా తాగుతున్నారు, పెద్ద పెద్ద ఫోటోలతోటి. మా సాక్షిగా కాదు, వాటిలో వచ్చింది అనాథరైజ్డ్ లేఅవుట్స్ వేస్తా ఉన్నారు, కానీ ఎవరు పట్టించుకునేది లేదు. అవి మాత్రం మాట్లాడరు.
అదేవిధంగా మొన్న మద్యం గురించి అడిగితే నేను ఒక మెసేజ్ పెట్టాను. దానికి పాపం ఎక్సైజ్ అధికారులు వారికి ఎంతమంది కావాలంటే అంతమంది పట్టిస్తాం మేము, కానీ మేము అటువంటి పనులు చేయము. అది వచ్చిందని ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ వాడిని మద్యం పాటుగానే వాడు మన చెప్పాను, పేపర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని రాయించాడు.
మన పార్టీ వాడు.
తర్వాత నేను అడిగా ఎస్పీ ఎవడబ్బా అని అంటే వాడు కూడా తెలుగుదేశం వాడేనంట. కానీ రాసేది మాత్రం మా పేరు రాస్తాడు, ఎమ్మెల్యే గారు అనుచరుడు.
ఆ రెండు వర్గాల తెలుగుదేశంలో రెండు వర్గాల వల్ల వాడిని పట్టించారు. వాడు వైసీపీ వాడు, టీడీపీ వాడేవాడు.
అర్థమైందా స్వామి? నువ్వేం నిద్రపోతున్నావా? ఇక్కడున్న అధికారులు నిద్రపోతున్నారా? నేను మున్సిపాలిటీకి పోయేసి మున్సిపల్ కమిషనర్ని అడిగాను, అవేదో బయటికి తీయండి, ఫెన్సింగ్ వేయండి, ప్రజల ఆస్తులను కాపాడండి అని చెబితే ఒక ఆయన అంటాడు 30 కోట్లతోటి ఎమ్మెల్యే ఇంటికాడ పోయాడు అంటే 30 కోట్లు సాగేదని ఓక అట్ట తట్టిపోతున్నాడు ఆయన అన్నాడు. ఆ ఓక అట్ట తట్టిపోతున్నాడని ఎవరో వివేక గారు మీరే అడిగారు, ఓక అట్ట తట్టిపోతున్నారా ఏంది, యాక్షన్ తీసుకోరా, ఫెన్సింగ్ చేయగా, అక్వైర్ చేయగా అని అడిగారు. అవేం చేయడం లేదు, వాటిని తీయటం లేదు. 123 ఎకరాలంటే ఎక్కడేదన్నా 2 కోట్లు వేసుకున్నా కూడా 250 కోట్లు ఎక్కడ కొంతమందికి అట్లీస్ట్ మినిమం వేసుకున్నా కూడా ఎందుకు వాటిని తీయరు? ఊరికొచ్చి ఇక్కడ షోప్ చేసేసి ఒక జేసీబీ ఆ కమిషనర్ అటు పోయి అటు తట్టేసి, అదంటే ఎవడో ఒక్కొక్క ఇద్దరు ఉంటారు పాపం మా వైఎస్ఆర్సీపీ ఎవరు చేస్తున్నారు, వాళ్ళు మాత్రం మొత్తం కొట్టేసేసి. అంటే నాకు అర్థం కావడం, ఇప్పుడు 30 కోట్లు సరిపోయేదా, 50 కోట్లు కావాలా వారికి ఏమైనా కాంప్రమైజ్ అయ్యేదానికి? అందుకే నిన్న మెసేజ్ పెట్టా, మీరు ఎందుకు ఫెన్స్ చేయరు, ఎందుకు ఆకుపై అవి గవర్నమెంట్ తీసుకోదు, లేదా నుడా చైర్మన్ ఇక్కడున్న ఎమ్మెల్యే ఏమైనా కాంప్రమైజ్ అయ్యారా వాళ్ళతోటి? అదే నేను అడిగా. ఎందుకంటే అంటున్నా కదా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని. నేను అడుగుతున్నా, నీకు దమ్ముంటే శ్రీనివాసరెడ్డి గారు నుడా చైర్మన్ వచ్చి తీయండి. దమ్ముంటే నువ్వేదో కావలికి వచ్చావు కదా, తీసి వాటిని ఆక్యుపై చేసుకో, మగోడు అనిపించుకో. Thank you.
నమస్కారం.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా సరే ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండా ప్రజల కోసం మా నాయకులు కార్యకర్తలు ఉత్సాహం నింపుతూ ఏ విధంగా ముందుకు సాగుతున్నాడో మనమంతా కూడా చూస్తున్నాం. గతంలో కొన్ని ఇబ్బందులు మా నాయకుడికి కార్యకర్తలకి జరిగి ఉండొచ్చు. ఇక మీదట అటువంటి ఇబ్బందులు అవన్నీ కూడా లేకుండా తప్పకుండా మన నాయకుడికి మన కార్యకర్తలకి అండగా ఉంటాం అని ఈరోజు ఒక భరోసా ఇవ్వటం నిజంగా చాలా సంతోషమని కూడా. అంటే సంవత్సరానికి 7,200 కోట్లు ఖర్చు చేయాలి. కానీ అవి బడ్జెట్ ఎక్కడ కూడా చూపించిన పాపాన పోలేదు. అదేవిధంగా గత ఏడాది కూడా ఒక్క పైసా కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ రకంగా రెండేళ్లలో ప్రతి ఒక్క విద్యార్థికి 3,000 ఎకరా నెలకి లెక్కేసుకుంటే ఈ రోజుకి 72,000 రూపాయలు ప్రభుత్వం బాకీ పడి ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఎక్కడా లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో 17 కొత్త మెడికల్ కాలేజీలు ప్రారంభించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా 5 కాలేజీలు కంప్లీట్ చేసి వాటిని అందజేసిన ఘనత వైఎస్ జగన్మోహన్.
బాగా అయిపోయింది.
ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. తప్పకుండా అన్ని మండలాల నుంచి కూడా, పట్టణం నుంచి కూడా మన నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలి. ఈరోజు ఈ కార్యక్రమంలో మనతో పాటు విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అదేవిధంగా యువత అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని పార్టిసిపేట్ చేయమని తెలియజేసేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు రైతులకు సంబంధించి మన కావలి నియోజకవర్గంలో రైతులు నాసి రకం విత్తనాల వల్ల ఈరోజు మనం చూస్తున్నాం, ఎక్కడ కూడా మన నెల్లూరు జిల్లాలో 25 బస్తాలు ఎకరాకి, 30 బస్తాలు పండే పరిస్థితి చూస్తున్నాం. గతంలో 50, 45, 50, 55 అదేవిధంగా వాటితో పాటు గిట్టుబాటు ధర 23,000, 22,000, 23,000, 24,000 ఆ విధంగా ఉండే గిట్టుబాటు ధర కూడా ఈరోజు 16,000, 17,000 కంటే మించి లేదు. అదేవిధంగా ఏజనగ రైతులు కూడా ఈరోజు ఏ విధంగా నష్టపోతున్నారు, మిరప రైతులు కూడా ఏ విధంగా నష్టపోతున్నారు ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చూస్తున్నాం. రైతుని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యారంగంలో ఏ విధంగా సంస్కరణలు తీసుకొచ్చారో మనందరం కూడా చూస్తున్నాం. ఏ విధంగా స్కూల్స్ని బాగు చేయించాడో గతంలో ఏనాడు లేని విధంగా కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ స్కూల్స్ అన్నీ కూడా ఏ విధంగా బాగు చేయించాడో మనమంతా కూడా ప్రత్యక్షంగా చూడటం జరిగింది. అటువంటి స్కూల్స్ని కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా నిర్వీర్యం చేస్తూ ఉందో, ఆ పనుని ఆపేసి అసంపూర్తిగా వాటిని ఏ విధంగా ఉంచిందో ఇవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం. ఆ మెడికల్ కాలేజీలు ఇవన్నీ వచ్చుంటే మనకి దానికి సంబంధించిన ఫ్యాకల్టీ కావచ్చు, ఆ కాలేజీలో వచ్చే ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏ విధంగా మెరుగుపడాయో ఒక్కసారి ఆలోచించాలని కూడా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ విధంగా ఈరోజు ఒక పక్క విద్యార్థిని విద్యార్థులకి, యువతకి ఏ విధంగా నష్టం కలుగుతూ ఉందో వీటన్నింటినీ కూడా మనం ఈరోజు ప్రజలకి తెలియజేయాలి. అదేవిధంగా ప్రజలు కూడా మా వెంట నడిచేదానికి, ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి మేము కూడా అండగా ఉంటామని చెప్పడం నిజంగా చాలా సంతోషమని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
పెట్టారు, మిమ్మల్ని మేము బయట పెడతాము, ఇంకా ఉండవు బయట పెట్టేదానికి మీ గురించి అని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టారు సార్. దాని మీద మీ
కావలిలో చిన్న పిల్లవాడిని అడిగినా కూడా చెప్తారు ఎవరు ఏందనేది. కావలే కాదు, నెల్లూరు జిల్లాలో ఎవరిని అడిగినా కూడా చెప్తారు. దాన్ని మరి అటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడితే నా వాల్యూ తగ్గిపోద్దని నేను భావిస్తున్నాను.
కూర్చోండి, ఫోటో తీసుకుంటాం.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
కాలేజీ కాడ నుంచి స్టార్ట్ అవుతుంది, PRC college.